హాయ్, హలో, నమస్తే. నేను మీ సీతారాం. మన Jeevanadi Godavari అనేటువంటి ఛానల్లో నేను మా స్నేహితుడి ఇంటి దగ్గర ఒక పొద్దున్న పూట ఏ విధంగా వాతావరణం ఉందో నేను మీకు వీడియో తీసి చూపిస్తున్నాను. కార్తీక మాసం వెళ్ళిపోయింది ఫ్రెండ్స్, కానీ ఇంకా మంచు తెరలన్నీ కూడా ఇంకా పోలేదు. మనకి శివరాత్రి ఉండేంత వరకు కూడా మంచు తెరలన్నీ కూడా ఉంటూ ఉంటాయి. తర్వాత ఈ పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి జిల్లాల్లో ఈ యొక్క చాలా అందమైనటువంటి ప్రతి ప్రదేశం కూడా చాలా అందంగా కనపడుతూ ఉంటుంది. కొబ్బరి చెట్లు, తర్వాత చూ చుట్టుపక్కల చూస్తూ ఉండండి ఫ్రెండ్స్, ఆ కొబ్బరి చెట్ల పక్కనంతా కూడా మీకు మంచు అంతా కూడా దట్టమైనటువంటి మంచు, పొగ మంచు కనపడుతోంది. సూర్యుడు ఇప్పుడిప్పుడే ఉదయిస్తున్నాడు. సుమారు ఏడు గంటలు అవుతుంది. తర్వాత ఫ్రెండ్స్, మీకు ఇక్కడ ఒక విషయం ఏంటంటే, ఎందుకంటే మనకి ప్రక్ ఈ యొక్క మంచు ఏదైతే ఉందో, అంటే చలికాలం కానీ వర్షాకాలం కానీ ఏ ఋతువైనా ఏ కాలమైనా కూడా మనకి ఒక ఒక కొత్త అందాన్ని ఈ ప్రకృతి మనకి మనకి మామూలుగా మీకు ఏం చెప్పాలంటే ఈ ప్రకృతి మనకు కొత్త అందాన్ని ప్రదర్శిస్తూ ఉంటుంది అని నేను చెప్తున్నాను మీకు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఇక్కడ అంతా కూడా చూడండి, మొత్తం అంతా కూడా ఇక్కడ అనేకమైనటువంటి కొబ్బరి చెట్లు అవన్నీ కూడా ఉన్నాయి. దట్టమైన పొగమంచు కూడా బాగా ఉంది. తర్వాత తర్వాత మీకు ఇంకా ఇంకోటి ఏమన్నా చెప్పాలనుకున్నానంటే, ప్రకృతి నే రోజు రోజుకి కూడా అంతరించిపోతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే పొలాలన్నీ కూడా ఇళ్ళల్లాగా మారుతున్నాయి. పొలాలన్నీ ఇళ్ళల్లా మారడం, మా చక్కటి చెరువులన్నీ కూడా మళ్ళీ పెద్ద పెద్ద అపార్ట్మెంట్లలాగా మారిపోవడం, ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. ఇవన్నీ జరిగే నేపథ్యంలో తర్వాత మీకు ఈ ఈ యొక్క ప్రకృతిలో ఉండేటువంటి అంటే చక్కటి సమతుల్యత అనేది కూడా దెబ్బతింటుంది ఫ్రెండ్స్. అంటే జనాభా ఎక్కువ పెరిగిపోతున్నారు, జనాభా అవసరాలన్నీ కూడా బాగా పెరిగిపోతూ ఉన్నాయి. ఇవి ఎప్పుడైతే పెరిగిపోతూ ఉన్నాయో మనకి ఈ యొక్క అనేకమైనటువంటి ప్రకృతి వన సంపద అంతా కూడా అంతరించిపోతుంది. కాబట్టి ఫ్రెండ్స్, మనం ఇంకా మరి ఈ రాబోయే కాలంలో కూడా చక్కటి అందమైనటువంటి ప్రకృతిని, తర్వాత ఈ విశాలమైనటువంటి ఈ భూభాగాన్ని, తర్వాత ఈ చెరువులతోటి, చక్కటి కొబ్బరి చెట్లతోటి, పొగమంచులతోటి, ఎగిరే కొంగలతోటి ఇలా ఉండేటువంటి భూభాగాన్ని మనం తర్వాత మొత్తం అంతా కూడా మనం ఎలా చూడగలుగుతామంటే, మనం మామూలుగా ఇంచుమించుగా మనం అన్నీ కూడా కాంక్రీట్ జంగల్స్ తోటి మనం చూడగలుగుతాం. చూడండి, సూర్యుడు ఉదయిస్తున్నాడు చక్కగా మనకి మనకి మీకు చూపిస్తున్నాను ఇక్కడ.
అలాగే మొత్తం అంతా కూడా కాంక్రీట్ జంగల్ లాగా మారిపోతుంది ఫ్రెండ్స్. అది మాత్రం తథ్యము అని చెప్పి నాకు అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే <clears throat> ప్రకృతి అంటే చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. ప్రకృతిలో ఉండేటువంటి ప్రతి అంశము కూడా చాలా అందమైనదే, చాలా సౌందర్యమైనదే. కాబట్టి ఈ విధంగా రాను రాను కూడా ఈ రోజున ప్రకృతి నశించిపోతూ ఉంది. తర్వాత ఎక్కడ చూసినా కూడా కాంక్రీట్ భవనాలు, తర్వాత అనేకమైనటువంటి ఇవన్నీ కూడా వచ్చేస్తూ ఉన్నాయి. మామూలుగా చెరువుల్ని వాటిని కూడా వీళ్ళు అనేకమైనటువంటి ఫ్లాట్లలాగా ఏర్పాటు చేయడం అలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి ఫ్రెండ్స్. కాబట్టి ఈ విధంగా తర్వాత ఇంకా ఇలా ఇలా పోతూ ఉంటే అంటే మనకి ప్రతి దాన్ని చూస్తూ ఉంటే మనకి చాలా ఆనందం కలుగుతూ ఉంటుంది. తర్వాత ఇక్కడ మీకు మామూలుగా మామూలుగా చూడండి ఫ్రెండ్స్, ఎంత అందంగా ఉన్నాయో. ప్రకృతిలో ఉండేటువంటి ప్రతి పువ్వు కూడా అందమైనదే. ప్రకృతిలో పూచేటువంటి ప్రతి పువ్వు కూడా మీకు అందమైనదే ఫ్రెండ్స్. చక్కగా మీకు అందుకని మీకు నేను చూపిస్తున్నాను. కాస్త ఇలాంటి ప్రశాంతతమైనటువంటి వాతావరణంలో ఉండాలి అని అనిపిస్తూ ఉంటుంది. చాలామందికి అనిపిస్తూ ఉంటుంది. చక్కటి పక్షుల కిలకిలా రావాలు, తర్వాత చక్కటి ఇలా గుబురు గుబురుగా ఉండేటువంటి చెట్లు, ఇలాంటి మధ్యన ఎక్కడన్నా నివాసయోగ్యంగా ఉండాలి అని చెప్పి మనకి అనిపిస్తూ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తర్వాత పూర్తి ఎండ్ అయ్యే వరకు వీడియోని చూడండి ఫ్రెండ్స్.